నిజామాబాద్ జిల్లా కమిటీ ఎన్పీఆర్డీ వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో బోధన్ పట్టణం నుండి ఎడపల్లి నుండి చలో హైదరాబాద్ మహాధర్నాకు ఇందిరా పార్కు వద్ద జరిగే ధర్నాకు పెద్ద ఎత్తున కదిలి వెళ్లడం జరిగింది. కార్యక్రమంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏషాల గంగాధర్, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు గైని రాములు, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ నజీర్, జిల్లా సహాయ కార్యదర్శి నాగమణి, జిల్లా కోశాధికారి రామ్ పటేల్, జిల్లా ఉపాధ్యక్షురాలు సాయమ్మ, కొప్పుల లలిత, అర్చన, సంగీత, రాకేష్ వర్మ, గోవూర్ సాయిలు, రాజు, హరీష్, ధర్మయ్య, శ్రీనివాస్, ఎల్లయ్య, సదుల రాజు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
పార్క్ వద్ద ధర్నా ఉంది. వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగుల అందరం కూడా ఎడపల్లి మండల కేంద్రం నుంచి, బోధన్ పట్టణం నుంచి ఎడపల్లి మండల కేంద్రం నుంచి బయలుదేరినాము. జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగుల అందరం కూడా హైదరాబాద్ చలో ధర్నా జయప్రదం కోసం పోతున్నాం. ప్రధానంగా ఈరోజు హైదరాబాద్లో జరిగే రాష్ట్ర బహిరంగ మహాధర్నాకు పాల్గొంటున్నాం. ప్రధానంగా వికలాంగులకు నెలకు 6,000 పెన్షన్ ఇవ్వాలా, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు 4,000 పెన్షన్ ఇవ్వాలా, వికలాంగులకు అంత్యోదయ కార్డులు ఇవ్వాలా, చదువుకున్నటువంటి వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులలో జాబులు భర్తీ చేయాలా, అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, ఇంటి స్థలాలు ఇవ్వాలా, వికలాంగులకు 3 పయ్యల స్కూటీ ఇవ్వాలి, అట్లాగే సైకిల్ ఇవ్వాలి వికలాంగులకు. వికలాంగులకు సదరన్ క్యాంపులు విడివిడిగా నిర్వహించి వెంటనే సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వాలా. కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తు పెట్టిన వాళ్ళు 28 లక్షల మంది ఉన్నారు. వారికి వెంటనే కొత్త పెన్షన్ మంజూరు చేయాలా. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, మేము వచ్చిన 100 రోజులలో 6,000 పెన్షన్ చేస్తామని. ప్రభుత్వం వచ్చి నిన్నటికి సంవత్సరం అయిపోతుంది, ఇవాళకి సంవత్సరం దాటింది, అయినప్పటికీ 6,000 పెన్షన్ చేయలేదు. వెంటనే 6,000 చేయాలా. అట్లా.